நாங்கெல்லாம் தெருவில் மோசம் பண்ணலப்பா, கரெக்டாக விற்கிறேன்ப்பா. சச்சின் ஒன்று தான் நாடா.
చూస్తాను మేము ఉంటావా?
సేమ్ ఇది అంతే.
అన్నీ అంతే, ఎవరు మాట్లాడు విదేశీ వెళ్ళిపోయింది. రొటీన్ ఇన్స్పెక్షన్స్ లో భాగంగా ఈ రోజు నేను నా టీంతో కలిసి ఆ, నా తడలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మేము ఇన్స్పెక్ట్ చేసిన అబ్జర్వేషన్ ఏంటంటే, ఫిష్ ఫిష్ మార్కెట్ చాలా వరకు కూడా అందులో సిఎన్జి వెయిట్స్ వాళ్ళ ఇష్టానికి వాళ్ళే తయారు చేసుకుని వెయిట్ కాటలు అనేది పైపులను నాన్ స్టాండర్డ్ కాటలు వాడుతూ ప్రజలు మోసం చేస్తున్నారు. సో వెయిట్లో వాటి కాటాలోని మ్యానుఫ్యాక్చర్ తయారీలోనే తేడా ఉంది. ఈ కస్టమర్కి ఎక్స్ట్రా ఇస్తున్నాం, అట్లా చార్జ్ చేస్తున్నాం. వాళ్ళని ఇల్లీగల్ నాన్ స్టాండర్డ్ వేయింగ్ మిషన్స్ కాబట్టి తీసుకుని సీజ్ చేయడము, వాటిని బ్రేక్ చేసి బ్రేక్ చేసి పడేయడం జరిగింది. మీ కస్టమర్ రిక్వెస్ట్ చేసింది కూడా ఏంటంటే, మీరు వెరిఫై చేస్తున్న మీరు కొనేటప్పుడు కరెక్ట్గా వాళ్ళు వెయిట్ కరెక్ట్ వెయిట్ మిషన్ వాడుతున్నారా లేదా, లేదా మీ మన హ్యాండ్ హోల్డింగ్ ఏమైనా గ్రీన్ స్కేల్స్ వాడుతుంటే మీరు ఎంటీ పట్టుకొని బాగా కరెక్ట్గా రెండు ఈక్వల్ వెయిట్ వస్తూ ఉంటే మాత్రం, ఫ్యాన్స్ రెండు ఈక్వల్ ఉంటే మాత్రం యాక్సెప్ట్ చేయండి. లేకపోతే మిగతా ఎలక్ట్రానిక్ మిషన్స్ అయితే మాత్రం వాటి స్టాంపింగ్ ఉందా లేదా, లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి ముద్ర అయిందా లేదా వెరిఫై చేసుకున్న చూసుకున్న తర్వాత కొంటే మీకు నైంటీ పర్సెంట్ మోసపోరండి. సో మీరు అలర్ట్గా ఉండండి. కస్టమర్ మీరు అప్పుడు అలర్ట్గా ఉంటే వాళ్ళు కూడా బాగా బిజినెస్ ప్రోడక్ట్స్ మారుతారు. ఇలాంటి వాళ్ళపై మేము ఫ్రీక్వెంట్ దాడులు చేస్తూ ఉంటాము. మాతో పాటు అదే అలర్ట్గా ఉండి కన్సూమర్ కూడా మీరు మనం చేసుకోవాలి. Thank you.